హలో హాయ్ అండి, నేను మీ maddela venkat village wala. మన యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మనకు తెలంగాణలో ఇప్పుడు నిరుద్యోగం అనేది చాలా పెరిగిపోయింది. ఈ తెలంగాణలో ఉన్న యువతకు ఉద్యోగాలు లేక, ప్రైవేటు సెక్టార్లో ఉద్యోగాలు లేక, నాన్ లోకల్ వాళ్ళకు మొత్తం ఈ ఉద్యోగాలకు అర్హులుగా భావించి నాన్ లోకల్ గుజరాత్, మహారాష్ట్ర, అదేవిధంగా మన బీహార్, ఛత్తీస్గఢ్కి వెళ్ళి యువతను తీసుకొచ్చి మన తెలంగాణలో ఉన్న యువతకు నిరుద్యోగులు ఇవ్వకుండా ప్రైవేట్ సెక్టార్, ప్రైవేట్ కంపెనీలలో కూడా మన స్థానికులకు అనేది ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా నాన్ లోకల్ వాళ్ళను వెనక్కి పంపించి లోకల్ వాళ్ళను స్థానికులకు ఉద్యోగాలు కల్పించే విధంగా ఒక ప్రత్యేక చట్టం తీసుకొస్తే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగులు తెలంగాణలో చాలామంది ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా నిరుద్యోగులకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.